Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య వాళ్ళని ఇంటి నుంచి ఖాళీ చేయమంటాడు కదా ఓనర్. ఇక ఆ విషయం గురించి యాదగిరి మాట్లాడుతూ ఇలా అంటాడు, మీరు ఇక్కడే ఎక్కడో దగ్గరలో ఉంటే సరిపోతుంది అని అంటూ యాదగిరి చెప్తాడు. అలా చెప్పేసరికి అప్పుడు ఆర్య ఇక్కడే ఎక్కడో దగ్గరలోనా అని అంటూ ఉంటే ఇక అప్పుడు ఇలా అంటాడు యాదగిరి, ఆ మీరు ఇక్కడే దగ్గరలో ఉన్నారు అంటే ఆ పది రోజులు గడిచిపోతుంది, ఆ తర్వాత ఇదంతా మర్చిపోయి మీరు ప్రశాంతంగా అదే ఇంట్లో ఉండొచ్చు అని యాదగిరి చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక ఇక్కడే దగ్గరలో ఉండండి ఎక్కడైనా సరే అని యాదగిరి అంటూ ఉంటే ఇక అప్పుడే అను ఆలోచిస్తూ అంటే మా ఇంట్లో ఉండమంటారా ఏంటి అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఆర్య ఒక్కసారిగా ఇంకా ఇలా కామెడీగా జోక్గా చూసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అను వైపు ప్రేమగా చూస్తాడు. అలా నవ్వుతూ చ చూసేసరికి అను ఆ వాళ్ళ చెల్లెళ్ళు అందరూ తమ్ముళ్ళు అందరూ కూడా షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఇంకా యాదగిరి అక్కడే ఉండం దగ్గరలో ఉండమన్నాడు కానీ అను ఇంట్లో కాదు కదా, కానీ తనే అలా అనేసరికి అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఇక అప్పుడు దానికి నేను ఒప్పుకొనే ఒప్పుకోను, నేను ఈ ఇంట్లో ఉండటానికి ఒప్పుకోను అస్సలు అని అంటూ అను అంటుంది. అప్పుడు ఆర్య అంటాడు, మనం ఒకరికొకరం సహాయం చేసుకోవాలండి, మీకు మేము మాకు మీరు అని ఏంటో అంతకుముందు ఆర్య హెల్ప్ చేసినవన్నీ చూపిస్తూ ఉంటారు. అలా ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటేనే కదండి మనం కలిసి ఉండేది అని అంటూ మనం అలాగే ఉందామండి, మీ ఇంట్లోనే ఉంటాం అని ఆర్య అంటే దానికి నేను అస్సలు ఒప్పుకోను అని అను గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అయితే మీరు ఎందుకు ఒప్పుకోము అంటున్నారో నాకు తెలుసులేండి, ఆ రోజులాగా మీ ఇంట్లో అలా పడుకున్నాం కదా అలా జరిగిపోతుందని మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ అవుతుందని మీ ఉద్దేశం అదే కదా అని అంటూ ఆర్య రెచ్చగొట్టి మాట్లాడేసరికి ఇంకా అలే ఆ రోజు బెడ్ మీద ఇద్దరు పడుకుంటారు కదా అది చూపిస్తూ ఉంటారు ఇక్కడ. ఇక అప్పుడే అను కళ్ళు గట్టిగా మూసుకొని గట్టిగా అరిచి ఇలా అంటుంది, అయితే అదంతా నిజం కాదు అంటే నిజం కాదు అంటున్నారు, మరి ఎందుకు భయపడుతున్నారు? మేము మీ ఇంట్లో ఉంటామంటే ఎందుకు భయపడుతున్నారు? అందుకే మీరు భయపడుతున్నారు, మళ్ళీ ఏదో జరిగిపోతుందనే భయపడుతున్నారు అని ఆర్య అనేసరికి అప్పుడే అను ఇలా అంటుంది, లేదు అలా ఏం భయపడట్లేదు, అయితే మీరు ఇక్కడే మా ఇంట్లోనే ఉండండి అని గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడు ఆర్య వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతటితో రేపు ఫిఫ్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.